Hello friends, welcome to iSmart Saritha. మనము రాత్రి అన్నం మిగిలితే పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఇలా Egg Fried Rice చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, Egg Fried Rice ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. మరి ఇప్పుడు ఒక బాండి తీసుకొని స్టవ్ పైన పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత మనము రెండు గుడ్లని ఇలా పగలగొట్టుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని సిమ్లో పెట్టుకోవాలి. ఇలా సిమ్లో రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మళ్ళీ ఇలా తిప్పివేసి మళ్ళీ సెకండ్ వైపు కూడా వేయించుకోవాలి. మనము ఫస్టే కదిపామనుకోండి, ఈ ఎగ్ అనేది పొడి పొడిగా వస్తుంది. అలా కాకుండా ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే మనకి ఆమ్లెట్ లాగా అవుతుందన్నమాట. చూడండి, ఆమ్లెట్ లాగా అవసరం లేదు, ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా ఉంటే మనకు Egg Fried Rice అనేది చాలా బాగుంటుంది. మీకు చిన్న చిన్నగా పొడి పొడిగా కావాలంటే మీరు ఎగ్గు వేసిన వెంపటే కలపండి. చూడండి, ఇలా రెండు నిమిషాలు వేయించుకుంటే ఎగ్గు మొత్తం బాగా వేగిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఒక పక్కకి ఒక ప్లేట్లో తీసి పెట్టుకోండి. తీసి పెట్టుకొని అదే బాండీలో ఇంకొద్దిగా ఆయిల్ పోసుకొని ఇప్పుడు ఒక మూడు బిర్యానీ ఆకులు తుంచి వేసుకోండి. ఒక రెండు మూడు బిర్యానీ ఆకులు తుంచి వేసుకొని ఒక నాలుగు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క ముక్క వేసుకోండి. వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని సిమ్లో బాగా కలుపుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక పెద్దుల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిరపకాయని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులో పచ్చిమిరపకాయ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా మనకు పెద్దుల్లిపాయ బాగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. చూడండి, కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే అల్లంనైనా బాగా తురిమేసి వేసుకోండి, కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఒక టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మీరు టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. టమాటా మొత్తం మగ్గిపోతుంది, మనకి టమాటా అనేది అస్సలు కనిపించదు. ఈ టమాటా వేయటం వలన మనకి పుల్ల పుల్లగా మనకి మంచిగా ఫ్లేవర్ అనేది బాగా తగులుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఎప్పుడు టమాటా వేయకపోతే ఈసారి ఇలా టమాటా వేసి చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మూత పెట్టుకొని టమాటా మొత్తం మగ్గే వరకు ఒక ఐదు నిమిషాల వరకు ఇలా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి.
చాలామంది టమాటా వేసుకోరు, ఒకే టమాటా వేయండి. రెండు టమాటాలు వేస్తే గుజ్జు ఎక్కువగా అవుతుంది. ఒక్క టమాటా వేసుకోండి సరిపోతుంది. ఇలా టమాటా వేసి టమాటా మొత్తం మగ్గిన తర్వాత ఇప్పుడు మనము పక్కన వేయించి పెట్టుకున్న ఎగ్ ఉంది కదా, ఆ ఎగ్స్ని ఇందులో వేసుకోవాలి. మీకు ఇంతసేపు ఎందుకు చేయాలి అనుకుంటే మీరు ఈ టైంలోనే ఎగ్స్ని రెండు పగలగొట్టి డైరెక్ట్గా ఇప్పుడు వేసుకోవచ్చు, మీరు ఫస్ట్ చేసుకోకుండా. అలా అయితే ఏంటంటే మొత్తం ఈ టమాటా అంతా ఎగ్కి కలిసిపోతుందన్నమాట. ఇప్పుడైతే ఎగ్ సపరేట్గా ఉంటుంది, అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు అలా అయినా చేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఒక టీ స్పూను కారం వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను ధనియాల పొడి వేసుకోండి. ధనియాలని బాగా దోరగా వేయించి మిక్సీ పట్టుకున్నది. ఇప్పుడు ఒక పావు టీ స్పూను గరం మసాలా పౌడర్, తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత మనము అన్నాన్ని ముందుగానే పొడి పొడిగా చేసి పెట్టుకోవాలి, ఎందుకంటే అది ముద్దగా అవుతుంది కదా. ఈ పొడి పొడిగా చేసుకున్న అన్నాన్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనము మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకుంటే బాగా వేడి వేడిగా అవుతుంది అన్నం అనేది. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకు వేడి వేడిగా ఎంతో టేస్టీగా ఉండే Egg Fried Rice అనేది రెడీ అయిపోతుంది. మీకు నచ్చిందా? మీకు నచ్చితే మీరు కూడా ఇలాగే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్లో చెప్పండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.